తప్ప వేరేది ఉండదు. ఇక్కడ శాశ్వతం ఉండదు. కానీ భగవంతుని రాజ్యంలో శాశ్వతమైన ఆనందం ఉంటుందని చెప్తాడు. భగవద్గీతలో చెప్పిన వాక్యాలు ఇవన్నీ, నా వాక్యాలు కాదు, భగవంతుడు గీతలో చెప్పిన వాక్యాలు. కనుక మనమందరము ఆ భగవంతుని రాజ్యం చేరాలంటే ఏం చేయాలో తెలుసా? ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా తెలియదా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. ఇందాక మనం చెప్పినట్టు రెండు చేతులు పైకెత్తండి, భగవంతునికి శరణ్ అవ్వండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇది 16 నామాలతో కూడిన భగవంతుని మంత్ర ఒక మాల అన్నమాట. ఇది ఒక మాల, 16 నామాలతో కూడుకుంది. ఈ మంత్రానికి ఎటువంటి నియమం లేదు, ఎక్కడైనా జపించుకోవచ్చు. 500 సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు వచ్చి ఈ కలియుగంలో అన్ని కలహాలే ఉంటాయి, అంతా కలహాలతో కూడుకొని ఉంటుంది, అంతా కలుషితమై ఉంటుంది. నువ్వు తినే ఆహారం కూడా ఇప్పుడు కలుషితం అయిపోయింది, ప్రతి ఒక్కటి కలుషితమే, ప్రేమ అనేది ఉండదు, దొంగ ప్రేమలాగా ఉంటుందంతా. కానీ అటువంటి కలియుగంలో, అటువంటి దుష్టులు నిస్వించే యుగంలో ఒకటే ఒకటి ఉందయా, ఏమిటయా అంటే ఈ హరే కృష్ణ మహామంత్రం. ఇది ఎప్పుడైనా జపించుకోవచ్చు, ఎక్కడైనా జపించుకోవచ్చు. ఈ హరే కృష్ణ మంత్రంలో అన్ని నామాలు ఉన్నాయి. భగవంతుడు ఒకసారి చెప్తాడు, నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాలహ అంటాడు. ఈ నామంలో అన్ని భగవంతుని శక్తులను విమిడి ఉన్నాయి, ఈ నామాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా జపించుకోవచ్చు అని చెప్తాడు. ఈ అవకాశాన్ని వినియోగించుకున్న వారందరూ భగవంతుని చేరుకోవచ్చు. ఇది భగవద్గీతలో ఒక అధ్యాయం, అంటే 10వ అధ్యాయం 10వ శ్లోకంలో చెప్తాడు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం. ఇదే శ్లోకం విని మేము ఇక్కడి నుంచి డబ్బు సంపాదించుకొని కువైట్కి వెళ్ళి మాకు యూనివర్సిటీ ఒక ప్రొఫెసర్ పరిచయమై చెప్పాడు, ఈ డబ్బులు ఇవన్నీ ఈ శరీరము ఈ బంధువులు ఇక్కడికే వెళ్తాయి, కానీ నీకు శాశ్వతమైన ఆత్మము నువ్వు, ఈ శరీరం కాదు నువ్వు, నువ్వు ఆత్మవు, ఆత్మవైన నీవు ఆ భగవంతుని యొక్క అంశము, అటువంటివైన నీవు ఈ కలుషితమైన భూలోకమునికి వచ్చి ఇక్కడ నన్ను మర్చిపోయినావు. కానీ నీవు నన్ను గుర్తు చేసుకోవచ్చు. ఎప్పుడంటే నిరంతరము నన్ను భజించడం వల్ల నీకు నేను బుద్ధినిస్తానని చెప్తాడు. ఆ బుద్ధితో నన్ను చేరుకోమంటాడు. ఎప్పుడైతే అక్కడిని చేరుకుంటామో మళ్ళీ తిరిగి ఈ దుఃఖ ప్రపంచానికి రాము. ఇక్కడ జన్మ మృత్యు ఇవి రెండు దుఃఖంతో, తర్వాత ముసలితనము రోగము, ఇవి తప్పించుకోలేం. ఇవి నాలుగు ఒకసారి పుట్టిన తర్వాత శరీరం వదిలేటప్పుడు మధ్యలో ఇవి నాలుగు వస్తాయి. కనుక మళ్ళీ మనం పుట్టుకోకుండా శాశ్వతమైన ఆ భగవంతుని ధామంలో ఉండాలంటే ఒకే ఒకటి ఏంటది చెప్పండి?
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం ఎవరైనా జపిస్తా ఉంటే వారికి నేను బుద్ధినిస్తానంటాడు. ఆ తర్వాత ఏం చెప్తాడో తెలుసా? వారి హృదయంలో ఉండి అజ్ఞానాన్ని తొలగించి తేషామేవానుకంపార్థ అహమజ్ఞానమయం నాశయామాత్మక భావోస్తు అంటే నశించిపోయినటువంటి జ్ఞానాన్ని ఇస్తాను, ఆ జ్ఞానంతో నన్ను చేరుకుంటారు అని చెప్తాడు. అంటే భగవంతుడు చేరుకుంటారు. ఇంతకంటే మనకేం కావాలి? ఈ భౌతిక ప్రపంచంలో చదువైనా, డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఎటువంటి తెలివైనా, ఎటువంటి అందమైనా ఈ శరీరంతోనే నశించిపోతుంది. కానీ భగవంతుని జపం చేస్తే అది బ్యాంకులో వేసిన డిపాజిట్ లాగా ఉంటుంది. నువ్వు ఎంత తీసుకున్నా అది తరిగిపోదు. ఇదే విషయం అడుగుతాడు అర్జునుడు భగవద్గీతలో. కృష్ణయ్య, నువ్వేమో భక్తి చేయమంటున్నావు, నేను భక్తి చేస్తాను, పూర్తి కాకుండా నేను చనిపోతాను, కొన్ని ప్రలోభాలకు లోబడి మధ్యలో నశించిపోతాను, అప్పుడు నా పరిస్థితి ఏంటంటాడు. అర్జున భయపడకు, నేను నీకు అభయమిస్తున్నాను. నేషా విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. ఏ కొద్దిగా నన్ను భజించినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మధ్యలో శరీరం వదిలినా మళ్ళీ నువ్వు స్వర్గలోకంలో అనేక సంవత్సరాలు సుఖం అనుభవించి మళ్ళీ పునర్జన్మ చేస్తావు. ఇది ఒక్క భగవద్గీతలోనే చెప్తాడు, వేరే ఏ గ్రంథంలో లేదు. మళ్ళీ జన్మ ఉండేది చెప్పేది భగవద్గీతలోనే. ఏం చెప్తున్నాడంటే మళ్ళీ నువ్వు పుట్టి ఎవరింట్లో పుడతావు? శ్రీమంతుని ఇంట్లో పుడతావు, శుచి శుభ్రతని ఇంట్లో పుట్టి ఎక్కడైతే భక్తి ఆప్ చేసినావో అక్కడి నుంచి మొదలు పెడతావు. కానీ నువ్వు డాక్టర్ అయితే చనిపోతే మళ్ళీ ఏబిసిడీలు చదవాలి, మళ్ళీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మళ్ళీ నువ్వు డాక్టర్ చదవాలి, మళ్ళీ నువ్వు సర్జరీ చేయాలి, ఇది చేయాలి. లాయర్ అయినా అంతే, డాక్టర్ అయినా అంతే, ఏ చదువైనా భౌతికంలో ఈ శరీరంతో నశించిపోతుంది. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం నాశనము లేదు, అది జన్మ జన్మలకు నీతో ఉంటుంది. ఆ భగవంతుని చేరినంత వరకు నిన్ను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ నిన్ను కాపాడుతూ ఉంటుంది. మళ్ళీ నీకు ఆనందము సౌఖ్యం అనేది రుచి చూపిస్తుంది భౌతిక ప్రపంచంలో. కానీ భగవద్ధామం వెళితే పూర్తిగా శాశ్వతమైన ఆనందాన్ని పొందుతావు. కనుక ప్రతి ఒక్కరు భగవద్గీత ఇక్కడ భక్తులు అమ్ముతున్నారు, తీసుకోండి లేనివారు. లేకపోతే గుడిలో శనివారం వస్తారు, ఇక్కడ ప్రభుజీ ఉన్నారు, హరినామ చెప్తారు, భగవద్గీత చెప్తారు. వారందరూ ఈ భగవద్గీతను తీసుకొని చదవండి. ఇది ఎన్నో మీకు ఖర్చు పెడుతుంటారు, సినిమాలకు, ఆహార పదార్థాలకు నెల నెలకు ఎంత పెడతారు. ఒక్క వారం కానీ ఒక నెల కానీ ఆహార పదార్థాలు, టీ కాఫీలు తగ్గించుకొని ఈ భగవద్గీత కొనండి, చదవండి. నేను చెప్పడం కాదు, భగవంతుడు స్వయంగా చెప్పినది ఈ భగవద్గీత. ఏ ఒక్కరు రాసినది కాదు, ఏ ఒక్కరు చేత చెప్పింపది కాదు, స్వయంగా భగవద్గీత అంటే భగవంతుడు గీత.
అంటే చెప్పినది, పాడినది భగవంతుని యొక్క గీత ఇది. ఈ గీతను చదివిన వాడు నాశనము లేదు, నశించిపోడు. అర్జున ప్రతిజ్ఞ చేయి, నా భక్తుడు నశించిపోడని చెప్పాడు. ఇంతకంటే మనకేం కావాలి? కనుక ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను చదవండి. ఈ కలియుగంలో హరే కృష్ణ మంత్రం చేయండి. మనం యజ్ఞాలు చేయలేం, యాగాలు చేయలేం, అర్చనలు చేయలేం, అన్ని తప్పులు ఉంటాయి, దోషాలు ఉంటాయి. మనం కొనుకొచ్చే పూజా ద్రవ్యాలు కూడా దోషం జరుగుతుంది. కానీ హరినామంలో ఎటువంటి దోషం ఉండదు. ఈ భగవద్గీత చదివి జ్ఞానం సంపాదించుకోవచ్చు. మనమందరము భగవద్గీతను చదువుదాం, ఆ భగవంతుని చేరుకుందాం. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. ఇందాక మీరు హారతి చూశారు కదా, ఏమన్నా అర్థమైందా మీకు హారతి? ఫస్ట్ సారి అగరబత్తితో ధూపం ఇచ్చారు. మీ ఇంట్లో కూడా ఒకసారి చూసుకోండి. అగరబత్తితో ధూపం ఇచ్చిన తర్వాత భగవంతునికి దీపంతో హారతి చేశారు. అంటే భగవంతుడు ఊరంతా తిరిగి వచ్చాడు. ఆయన ఎంతో వెలుగు కలిగిన వాడు. ఆయన వెలుగును మీ అందరికి ప్రసాదించడానికి హారతి చేశాడు. ఇలా మనం ఇంట్లో హారతి చేసుకోవచ్చు. తర్వాత ఏం చేశారు తెలుసా? పాదాలు. ఇందాక మీకు అందరికి నీళ్లు చల్లాను కదా నేను, అవి భగవంతుని పాదాలు కడిగారు. మీరు కూడా ఇంట్లో చిన్న గ్లాస్తో లేదా స్పూన్తో చేసి భగవంతుని పాదాలు కడగచ్చు. తర్వాత ఏం చేశారు? ఒక కర్చీఫ్ తీసుకున్నాడు, చూసారా? కర్చీఫ్తో పాదాలు ఆయన ఆ పాద సేవ చేశారు. ఆ తర్వాత భగవంతునికి పూలు సమర్పించారు. ఆ తర్వాత భగవంతునికి చామరేశారు. ఇలా ప్రతిరోజు ఇస్కాన్ హరే కృష్ణ గుడిలో ఉదయం జరుగుతుంది. ఈ రోజు రేపు కూడా మీ గ్రామ సభ భక్తులందరికీ, గ్రామ ప్రజలందరికీ తెల్లారుజామున 4 గంటలకు గుడి బయట ఇదే హారతి మళ్ళా జరుగుతుంది. మంగళ హారతి అంటారు.